నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. 132వ వారం అన్నదాన కార్యక్రమం దిగ్విజయం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో మీకోసం మేమున్నాం టీం నిర్వహిస్తున్న వారాంతపు ప్రతి ఆదివారం అన్నదానం 132వ వారం నిర్వహించిన కార్యక్రమంలో సప్పా సీతారావమ్మ జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మీసాల సత్యబాబు కుమార్తె కుటుంబ సభ్యులు పంపిన 5,000 వితరణతో ఆదివారం మధ్యాహ్నం చర్ల గాంధీబొమ్మ సెంటర్ వద్ద సుమారు 300 మందికి ఉచిత భోజనాలు పంపిణీ చేయడం జరిగింది. వేసవి కాలం చివరి ఆదివారాలు కావడంతో ఆకలితో వచ్చే జనం బాగా పెరిగారు. దాతలు కూడా పెద్ద మనసుతో స్వీట్స్తో పంపిణీతో పాటు అందరికీ అన్నం సరిపడే విధంగా అన్నదానం చేయడం ఎంతో సంతోషదాయకం. పేదవారి ఆకలి తీర్చడం అనే సాంప్రదాయం ఎంతో ఔన్నత్యంతో మరియు మానవత్వంతో కూడుకున్నదని చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ అన్నారు. ఈ కార్యక్రమంలో కొంగూరు నరసింహారావు మాస్టర్, ముమ్మనేని అరవింద్, దొడ్డి రమణారావు, సూరిబాబు, ఉమ్మలేటి మల్లికార్జునరావు, మర్లా రాజా తదితరులు తమ సేవలందించారు. Reporting SR7TV news reporter Tursa Chanti.
Rice కొంచెం తగ్గించినా పర్లేదమ్మా.